చందుర్తి మండల కేంద్రంలో మండల రైతు సంక్షేమ సంఘం అధ్యక్షుడు చిలుక పెంటయ్య ఆధ్వర్యంలో మండల కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అధ్యక్షుడు చిలుక పెంటయ్య మాట్లాడుతూ గత సంవత్సరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ద్వారా ఒక్క బ్యాగు నలభై ఒకటి పాయింట్ ఆరు సున్నా సున్నా గ్రాముల వరి ధాన్యాన్ని కొనుగోలు చేశారు. ప్రస్తుతం ప్రభుత్వం ఐకేపీ సెంటర్ల ద్వారా వడ్ల కొనుగోలు చేస్తూ ఒక బ్యాగు నలభై రెండు కిలోలు తూకం వేస్తున్నారన్నారు. ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటూ మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తామంటున్నారు. మరి పంట పండించే రైతు నుండి అరకిలో ధాన్యం తీసుకుని రైతులను బిచ్చగాళ్లను చేస్తామనుకుంటున్నారా? రైతులు వరి ధాన్యాన్ని నలభై ఒకటి పాయింట్ ఆరు సున్నా సున్నా తూకం వేసే విధంగా స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కలెక్టర్ తో మాట్లాడి రైతులకు అండగా ఉండాలని రైతు సంఘం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నామని, రైతు భరోసా పైలట్ విలేజ్ గా ఎంపిక చేసిన మల్యాల గ్రామానికి పది ఎకరాల భూమి ఉన్న పూర్తి స్థాయిలో రైతు భరోసా వేశారు. మరి చందుర్తి మండలంలో పలు గ్రామాలకు నాలుగు ఎకరాల వరకే రైతు భరోసా వచ్చింది. పూర్తి స్థాయిలో రైతు భరోసా అందించాలని ప్రభుత్వాన్ని మండల రైతు సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. రైతు భరోసా పూర్తి కాలే, బ్యాంకు రుణమాఫీ పూర్తి కాలే, వరి కోతలు ప్రారంభమయ్యాయి. పదిహేను రోజులు పూర్తి కావస్తున్న ఈ పంటకు రైతు బంధు రాలే. వచ్చే నెలలో రోహిణి కార్తీ పొలాలు సాగు చేస్తారు కాబట్టి వెంటనే రైతు భరోసా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. రైతులను దృష్టిలో ఉంచుకుని వోల్టేజీ సమస్య తలెత్తకుండా ఉండడానికి లింగంపేట, ఎనగంటి, నర్సింగాపూర్ గ్రామాలకు మూడు సబ్ స్టేషన్లు మంజూరు చేయించిన స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ కి మండల రైతు సంక్షేమ సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంక్షేమ సంఘం పాలకవర్గం చంటి బాబురావు, మండల ఉపాధ్యక్షులు గాజుల సత్తయ్య, నాగరాజు, బట్టంల కనకయ్య, దుద్యాల లచ్చిరెడ్డి, సుధాకర్, చింతం లక్ష్మీరాజం, ఎగుమామిడి కృష్ణారెడ్డి తదితరులు ఉన్నారు.
మరి అందరూ ఇలా నాగరాజు, సుధాకరు, లక్ష్మీరాజము. చందుర్తి మండల కేంద్రంలో కలిగినటువంటి సహకార బ్యాంకు సనుగుల ప్లస్ చందుర్తి రెండు బ్యాంకులు ఉన్నవి. మరి ఈ బ్యాంకు పరిధిలో ఎప్పుడు కానీ ప్రాథమిక సహకార సంఘం వడ్లు కొనుగోలు చేసేది. మరి వడ్లు కొనుగోలు చేసినప్పుడు రైతులు నలభై ఒకటి ఆరు వందలు గత సంవత్సరం కూడా తుకం వేసిర్రు. మరి ఇప్పుడు తుకం నలభై రెండు వేయడం సమంజసం కాదు, రైతులను బాధ పెట్టడం మంచిది కాదు అని చెప్తున్నా. ఖచ్చితంగా నలభై రెండు నలభై ఒకటి ఆరు వందలే తూకం వేయాలి. రెండవది, ఐకేపీ సెంటర్లకు వడ్ల కొనుగోలు సెంటర్ వారికి ఐకేపీకి ఇచ్చిర్రు. మరి ప్రాథమిక వ్యవసాయ సంఘంకి ఇవ్వలేదంటే కొన్ని కారణాల వల్ల సమస్యలు ఇక్కడ చూపెడుతున్నారు కాబట్టి మేము ఏం అనలేకపోతున్నాం. మరి ఈ ప్రభుత్వం ఐకేపీ సెంటర్ల మహిళా సోదరిమణులను కోటేశ్వర్లు చేస్తా అంటుర్రు, సంతోషం, ఓకే. మరి అన్నం పెట్టే రైతుకు అర్ధ కిలో తీసుకుపోయే వడ్లు వాళ్ళకి ఎక్కువ జోక్కుంటే ఐకేపీ సెంటర్ ఉంటే మరి రైతులను బిచ్చగాళ్ళు చేస్తారా? రైతుల మీద ప్రేమ ఉండాలి, ఎందుకు ప్రభుత్వానికి ప్రేమ ఉండదు? అందుకే చెప్తున్నా, స్థానిక శాసనసభ్యులు ఆదే శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్పు గారికి నేను ఒకటే మనం చేస్తున్నా, కలెక్టర్ తీసుకున్న నిర్ణయం అంటారు ఇక్కడ ఐకేపీ వాళ్ళు. ఖచ్చితంగా మీరు కలెక్టర్తో మాట్లాడి గతంలో జోకిన విధంగానే నలభై ఒకటి ఆరు వందలు తుకం వేయవలసిందిగా నేను మనవి చేస్తూ, మరి తప్పకుండా కలెక్టర్ మాట్లాడవలసిందిగా నేను శ్రీనివాస్ ఎమ్మెల్యే గారితో మాట్లాడ ఎమ్మెల్యేగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి మేము ఒక కలెక్టర్ ఒక ప్రభుత్వం తీసుకున్నంత మాత్రాన నిర్ణయానికి మేము రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేయడం లేకపోతే ప్రభుత్వాన్ని బదనం చేయడం అటువంటి ఉద్దేశం మాకేం లేదు. కాకపోతే నలభై ఒకటి ఆరు వందల జోకాలే మా విధానం ఒకటి. రెండవది, ప్రభుత్వం పక్కన పైలట్ విలేజ్ పైలట్ విలేజ్ అనేది తీసుకొని కొత్తపేటను రెవెన్యూ కింద తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు రైతులందరికీ పదివేల రుణమాఫీ పది పది ఎకరాల వరకు కూడా రుణమాఫీ పూర్తి అయింది. కట్టలింగంపేట, ఇప్పుడు లింగంపేట, మల్యాల రైతు బంధు రైతు బంధు అనేది పైలట్ ప్రాజెక్టు కింద తీసుకున్నారు కాబట్టి ఆ ప్రాజెక్టు మీరు అక్కడ పూర్తి చేస్తారు కాబట్టి పక్కనే ఉన్నటువంటి గ్రామాల రైతులకు మీరు మాకు రైతు బంధు పూర్తి చేయలేకపోయారు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఇది విధానం మంచిది కాదు. అందుకనే చెప్తున్నా, ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పూర్తి స్థాయిలో రైతు బంధు ఏర్పాటు చేయాలి. మరి ఈ మధ్యల కాలంలో పేపర్ చూసినాం మేము, ఎనగాల ఒక లో వోల్టేజ్ సమస్య నివారణ కొరకు స్థానిక శాసనసభ్యులు ఎనగాల్ ఓ గ్రామానికి, లింగంపేట గ్రామానికి, నరసింగపూర్ గ్రామానికి సబ్ స్టేషన్ మంజూరు చేసినందుకు మా మండల రైతు సంఘ మండల రైతు సంక్షేమ సంఘం పూర్తి మద్దతు తెలుపుతూ వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. రైతు సంఘం తరఫున మేము వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అయితే ఖచ్చితంగా నేను ఒకటే మళ్ళీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ప్రభుత్వానికి నలభై ఒకటి ఆరు వందలు జోకండి, నాకు అభ్యంతరం లేదు. కాకపోతే నలభై రెండు జోకితే మేము నిరసన తెలిసే నిరసన తెలిపే వ్యవస్థ కూడా ఏర్పడుతుంది కాబట్టి వెంటనే కలెక్టర్ గారితో ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాస్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా రైతు సోదరులందరికీ చేతులెత్తి నమస్కారం, ధన్యవాదాలు.